హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vloggs. ఈరోజు మనం గొల్లపల్లి దగ్గర కందుకూరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంకి వచ్చాం ఫ్రెండ్స్. కొండ మీద ఉంటుంది ఫ్రెండ్స్ ఈ దేవస్థానము. ఎంతో ప్రసిద్ధిగాంచింది లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. ఇక్కడ ప్రతిరోజు ఉచిత అన్నదానం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం దేవస్థానం లోపలికి వచ్చాము. మీకు ధ్వజస్తంభం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ దేవస్థానంను అలిమిలి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని పిలుస్తుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ విష్ణుమూర్తి నాలుగో అవతారమైన నరసింహుడి అవతారంలో ఉంటారు, లక్ష్మీదేవి అవతారంలో ఉంటారండి అమ్మవారు. ఇక్కడ రామానుజుల వారి దేవస్థానం కూడా ఉన్నది. మీకు అమ్మవారి దేవస్థానం చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పైన చూడండి డెకరేషన్ ఎలా చేసి ఉన్నారు. స్వామివారిని చూపిస్తున్నాను. వీడియో పూర్తి వరకు చూడండి. ఈ దేవస్థానంకు చేరుకున్నట్టుకు గూడూరు నుంచి వెంకటగిరి వెళ్లే మార్గంలో గొల్లపల్లి అనే గ్రామం వస్తుందండి. గొల్లపల్లి దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్కి ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలో కందుకూరు అనే గ్రామం వస్తుంది. కందుకూరు గ్రామం నుంచి ఒక కిలోమీటర్ దూరంలో కొండపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉంటారండి. ఇక్కడ వెళ్ళడానికి వెహికల్స్, ఆటోస్ ఉంటాయండి. గొల్లపల్లి దగ్గర నుంచి మనం ఆటోస్లో కూడా వెళ్ళొచ్చు. అలాగే గూడూరు నుంచి ఒక ఫ్రీ బస్సు ఒకటి తిరుగుతుందండి. టైమింగ్స్ కరెక్ట్గా తెలియదు కానీ బస్సు వెళ్తూ ఉంటుంది. ఎవరైనా సొంత వెహికల్స్లో వచ్చి చూసుకొని వెళ్తే ఈజీగా ప్రయాణం జరుగుతుందండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచిందండి. చూడండి, ఎంతోమంది భక్తులు స్వామివారి దర్శనం కోసమే ఎదురు చూస్తున్నారు. ఈరోజు శనివారం అయిన దానివల్ల జనాభా బాగా విపరీతంగా ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతున్నది. ఇది నరసింహస్వామి మహామంత్రం అండి. అందరూ ఈ మంత్రం పఠించాలని దేవస్థానం వారు ఈ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో పూర్తి వరకు చూడండి. బయట నుంచి లాంగ్ వ్యూలో నా వెనక చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ దేవస్థానం మొత్తము. వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. Please like, share, subscribe. Video రూపంలో చూపించే విశేషాలని ఫొటోస్ రూపంలో చూపిస్తాను ఫ్రెండ్స్, అవి కూడా చూడండి. Thank you very much watching for video.